మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ నవరాత్రులు అమ్మవారు భూమి మీద తిరిగే రోజులు. అయితే ఈ దసరా నవరాత్రులలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. కాదని వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయి, మాంగళ్య దోషం ఏర్పడుతుంది, ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి దసరా నవరాత్రులలో ఏ రంగు గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకుంటే మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆశ్వయుజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగురమ్మల మూలపుటలమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. హైందవ మతంలో దేవునికి ఎంత ప్రాముఖ్యత ఉందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటాము. మన దృష్టిలో శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, ఆది చరాలకు ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. నవరాత్రి పదంలో నవ శబ్దం తొమ్మిది సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను నవ అహోరాత్రులు అని ధార్మిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. అంటే తొమ్మిది పగళ్ళు తొమ్మిది రాత్రులు నిర్వర్తించే దేవీ పూజకు ఒక ప్రత్యేక విధానం ఉంది. ఆశ్వయుజ శుక్ల పక్ష పాడ్యమి తిథి నుండి దశమి వరకు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు అమ్మవారిని పూజించటం ప్రశస్తంగా చెప్పబడింది. దీనినే శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధికాలం. అందుచేత ఈ సమయంలో సృష్టికి కారణమైన మహామాయ తీవ్ర వేగం కలిగి ఉంటుంది. పూజాదుల చేత ఆమెను ఆహ్వానించటం సులభసాధ్యం. కాబట్టి ఈ సమయంలో తొమ్మిది రోజులు నవదుర్గలను నిష్ఠగా ఉపసించే ఆరాధకులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రులలో రాహుకాల వేళ రాహుకాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల రాహు యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి దోష నివారణ జరుగుతుంది. దేవీ అర్చనలో లలితా సహస్రనామాలు, దుర్గా సప్తశతి పారాయణ చేసే భక్తుల కోరికలు నెరవేరుతాయి.
రోగ పీడలతో బాధపడేవారు, జాతకంలో అపమృత్యు దోషం ఉన్నవారు ఈ తొమ్మిది రోజులు నియమం తప్పకుండా దేవి ఆరాధన చేస్తే ఆ రోగాల నుండి బయటపడతారు. మహిళలకు గాజులు అందాన్ని తెచ్చి పెడతాయి. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవటం బాగా తగ్గిపోయింది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, ఇతర శుభకార్యాల సమయాలలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక ఈ దేవీ నవరాత్రులలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవారు గాజులు ఎలా వేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ నవరాత్రులలో ఆడవారు చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుని చేతికి మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. బంగారు గాజులు ఉన్నవారు బంగారు గాజులు కూడా ధరించవచ్చు. కానీ ఆ బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రులలో ప్రత్యేకంగా కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి నవరాత్రుల్లో ఏ రంగు గాజులు వేసుకోవాలంటే రెడ్ కలర్ గాజులు కానీ, గ్రీన్ కలర్ గాజులు కానీ, పింక్ కలర్ గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పింక్ కలర్ గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇవే కాక దేవీ నవరాత్రులలో నల్లటి రంగులో ఉండే గాజులు వేసుకుంటే దిష్టి దోషాలు పోతాయి. నల్ల గాజులు అంటే మట్టి గాజులు కాదు, చిన్నపిల్లల చేతికి వేసే గాజుతో చేసిన నల్ల గాజులు ఉంటాయి కదా, అలాంటి నల్ల గాజులను ఆడవారు ఈ దేవీ నవరాత్రుల్లో ధరిస్తే దృష్టి దోషాలు పోతాయి, చాలా మంచి జరుగుతుంది. Red colour, green colour, pink colour, black colour ఈ నాలుగు రంగుల్లో ఉండే గాజులను దేవీ నవరాత్రుల్లో ధరిస్తే అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. కానీ ఈ దేవీ నవరాత్రుల్లో ఆడవారు పొరపాటున కూడా sky blue colour, dark blue colour, grey కలర్లో ఉండే గాజులను వేసుకోకూడదు. వేసుకుంటే లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి, భర్తకు కష్టాలు వస్తాయి.
మాంగళ్య దోషం ఏర్పడుతుంది. కాబట్టి దేవీ నవరాత్రుల్లో ఆడవాళ్ళెవ్వరూ కూడా sky blue colour, dark blue colour, grey కలర్లో ఉండే గాజులు ధరించవద్దు. రెడ్డు, గ్రీను, పింకు, బ్లాక్ కలర్లో ఉండే గాజులను ధరించండి. కనీసం రెండు చేతులకు కలిపి అరడజను గాజులు వచ్చేలాగా ధరించండి. అరడజను కన్నా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండకూడదు. ఇలా ఆడవాళ్ళు గుర్తుంచుకుని నవరాత్రుల్లో ఈ రంగులో ఉండే గాజులు ధరించండి. కుంకుమ బొట్టు పెట్టుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యి శుభ ఫలితాలను పొందండి. నవరాత్రులలో మీరు పూజ చేసినా చేయకపోయినా ఈ కూరలు మాత్రం అస్సలు తినకూడదు. ఆడవారు ఇంట్లో అస్సలు ఈ కూరలను వండకూడదు. కాదని వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అప్పుల పాలైపోతారు. పరమ దరిద్రం కలుగుతుంది. ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, నవరాత్రులలో ఈ కూర తింటే దుర్గాదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మీరు ఏ పని చేసినా అపజయాన్నే పొందుతారు. మరి పరమ పవిత్రమైన నవరాత్రులలో ఏ కూరలు తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. హైందవ మతంలో దేవునికి ఎంత ప్రాధాన్యత ఉందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాము. శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనానికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా కొలుసుకోవటం ఏదో ఒక ప్రాంతానికే పరిమితం కాదు. వేల సంవత్సరాలుగా భారతదేశంలోని గ్రామ గ్రామాన అమ్మవారిని ఏదో ఒక రూపంలో పూజిస్తూనే వస్తున్నాము. ఎల్లమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా పేర్లు ఏవైతేనే ప్రకృతిని పాలించే ఆ చల్లని తల్లి చూపు తన మీద పడాలని ధార్మికుడైన ప్రతి హిందువు వేడుకుంటూనే వస్తూ ఉన్నాడు. కాళీమాత మొదలుకొని లలితా త్రిపుర సుందరి వరకు ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి హస్త నక్షత్రంతో కూడుకుని ఉన్న శుభదినాన దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఈ రోజు నుండి నవరాత్రులు ప్రారంభిస్తారు. ఈ నవరాత్రి ఉత్సవములలో దేవి నవాంశుల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకొని ఒక విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన సమీవృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద గల అపరాజితాదేవిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. ఇలా ఈ జగన్మాత మానవులను మానవులుగా తీర్చిదిద్ది మా మాయ నా లేకుండా వ వర్తింపచేసి తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యము. సృష్టిలోని స్త్రీలందరూ శక్తికి ప్రతిరూపాలే అని భావించి వారిని భౌతికంగా పూజించే అరుదైన ఆచారం ఒక్క నవరాత్రుల సందర్భంలోనే కనిపిస్తుంది. మనం కుండలిని కూడా శక్తి అనే పిలుస్తాము. మనిషి మనిషిలోనూ ఉన్న ఆ షట్చక్రాలను ఛేదించిన రోజున తనకు ఈ సృష్టికి మధ్య ఉన్న ఆ భేదాన్ని గ్రహిస్తాడు. అమ్మవారి కటాక్షంతోనే ఆ కుండలిని శక్తి జాగృతం అవుతుందని భక్తుల నమ్మకం. అందుకేనేమో అమ్మవారి చుట్టూ ఉన్న దైవాలు కూడా పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపాలుగా కనిపిస్తారు. శివుడు దక్షిణామూర్తిగా, ఆది గురువుగా ప్రసిద్ధుడు. ఇక గణపతి సిద్ధి బుద్ధులను ప్రసాదిస్తాడని ప్రతీతి. మరోవైపు కుమారస్వామిని కూడా జ్ఞానానికి అధిపతిగా భావిస్తారు. ఆశ్వీజ మాసం శుక్లపక్షంలో మొదటి తొమ్మిది రోజులను దేవీ నవరాత్రులుగా జరుపుకుంటూ ఉంటారు. ఈ తొమ్మిది రోజుల్లో చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి నైవేద్యాలు సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం దుర్గాదేవికి దేశవ్యాప్తంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా అమ్మవారిని పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో విగ్రహాలు ఏర్పాటు చేసి డప్పులు వాయిద్యాల నడుమ అమ్మవారికి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం పండుగలకు విశిష్ట స్థానం ఉంది. పూజాది కార్యక్రమాలకు, తినే ఆహారానికి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించే భక్తులు సాత్విక ఆహారాన్ని తినాలి. నవరాత్రుల్లో ఎంతో నిష్టగా నియమాలను పాటిస్తూ పూజిస్తే అంత మంచి ఫలితాలు వస్తాయని పండిత నిపుణులు అంటూ ఉన్నారు. నవరాత్రుల్లో మాంసం, చేప, ఉల్లి, వెల్లుల్లి మొదలైన తాపసిక ఆహార పదార్థాలను తినకూడదు. తింటే అశాంతి, వ్యాధులు మరియు చింతలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అందువల్ల నవరాత్రులలో ఉల్లిపాయ, వెల్లుల్లి తినటం హిందూ మతంలో నిషిద్ధంగా పరిగణించబడుతుంది. నవరాత్రుల్లో పండ్లు, కాయలు, కూరగాయలు, విత్తనాలు, పాలు, చిక్కుళ్ళు వంటి సాత్విక ఆహారాన్ని తినే ఆహారంలో చేర్చుకోవాలి. ఆహార పదార్థాలను మూడు విభిన్న గుణాలుగా వర్గీకరిస్తారు. అవి సత్వ లేదా సాత్విక, రాజస లేదా తాపస పదార్థాలుగా పేర్కొన్నారు. ఇక్కడ సాత్విక అంటే స్వచ్ఛమైన, సహజమైన, శక్తివంత ఆహారం అని అర్థం. వెల్లుల్లిని రాజోగ్ని అని పిలుస్తూ ఉంటారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి కోరికలు కలిగిస్తాయి. ఉల్లిపాయలు శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తున్నప్పుడు వారి ప్రవృత్తిపై పట్టు కోల్పోతుందని నమ్మకం. నవరాత్రి అంటే భక్తులు ప్రాపంచిక సుఖాలకు దూరంగా స్వచ్ఛమైన, సరళమైన జీవితాన్ని అలవర్చుకోవాల్సిన సమయం.
అందుకే నవరాత్రులలో వేరే కోరికలు కలగకుండా ఉండాలంటే ఉల్లి వెల్లుల్లిని పక్కన పెట్టాలి, అస్సలు తినకూడదు. ఉల్లిపాయలతో కూడిన వెల్లుల్లిని రాజోగ్ని అంటారు. అంటే వెల్లుల్లి మీ కోరికలు మరియు ప్రాధాన్యతల మధ్య తేడాను గుర్తించటం కష్టతరం చేసే పదార్థంగా చెప్పుకోవచ్చు. కాబట్టి దసరా నవరాత్రులలో ఉల్లి వెల్లుల్లి అస్సలు తినకూడదు. నవరాత్రి పూజ చేసేవారు ఖచ్చితంగా ఇవి తినకుండా ఉండాలి. నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారిని మీకు తోచిన విధంగా పూజించి ఏదైనా పదార్థం వండి లేదా పండ్లు అయినా సరే నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టిన ప్రసాదాలను తింటే అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమవుతుంది. అలాగే నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసం అంటే మాంసం కూర, చేపల కూర, గుడ్డు తినకూడదు. తెలియక అయినా సరే ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది. కొంతమంది నియమాలను పెట్టుకుంటారు. వారు పెట్టుకున్న నియమాల ప్రకారం ఆ నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. కొంతమంది ఈ తొమ్మిది రోజులు మాంసాహారం తినకూడదు అని నియమం పెట్టుకుని ఆ తర్వాత ఉండలేక తినేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఈ పనులు మాత్రం చేయవద్దని పండితులు చెప్తూ ఉన్నారు. మీరు ఉండగలిగితేనే ఆ నియమాలను పెట్టుకోండి, లేకపోతే లేదు. అమ్మవారిని భక్తిగా పూజించుకోండి చాలు. ఒకవేళ మర్చిపోయి నవరాత్రుల్లో మీరు మాంసాహారం తింటే దరిద్రదేవత మీ ఇంట్లోకి వస్తుంది. అంటే నియమం పెట్టుకొని పొరపాటున మీరు తిన్నారు అనుకోండి, ఆ దేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి పొరపాటున కూడా నవరాత్రుల్లో చికెన్, మటన్, చేపలు, రొయ్యలు వంటి పదార్థాలను తినవద్దు. ముఖ్యంగా నవరాత్రి పూజ చేసేవారు వీటి దరిదాపుల్లోనికి కూడా వెళ్ళవద్దు. కోడిగుడ్డును కూడా నవరాత్రుల్లో తినవద్దు. గుర్తుపెట్టుకోండి, నవరాత్రుల్లో మాంసం తింటే ఆ దరిద్రం అనేది మిమ్మల్ని జన్మజన్మల వరకు వెంటాడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి కలశం పెట్టి అలాగే అఖండ దీపం పెట్టి పూజ నిష్టగా చేసుకునేవారు నవరాత్రుల్లో ఆడవారు ముఖ్యంగా ఇంట్లో మాంసాహారం వండకండి. ఇంట్లో ఎవ్వరూ కూడా మాంసాహారం తినకండి. నవరాత్రుల్లో మాంసాహారానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ శరన్నవరాత్రుల్లో మాంసాహారంతో పాటు ఉల్లి వెల్లుల్లికి కూడా దూరంగా ఉండండి. అసలు ఈ పదార్థాలను తినవద్దు. నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి ఈ పదార్థాలతో పాటుగా నవరాత్రులలో గుమ్మడికాయను అలాగే బంగాళాదుంపలను కూడా తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా వీటిని తినకూడదు. కనుక ఆడవారు గుర్తుంచుకుని ఈ కూరలు వండకుండా జాగ్రత్త పడండి. ఇవే కాక ఎక్కువ పుల్లగా ఉండే పదార్థాలను, ఎక్కువ కారంగా ఉండే పదార్థాలను కూడా నవరాత్రులలో తినకూడదు. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఈ పదార్థాలు మాత్రం తినకండి. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడా కూడా ఈ ఆహార పదార్థాలు తినకూడదు.
అలాగే ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ఇంట్లోని మగవారు మద్యం జోలికి వెళ్ళకూడదు, మద్యం సేవించకూడదు. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ మద్యం తాగిన వారు కష్టాల పాలవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి జాగ్రత్తగా ఉండి నవరాత్రుల్లో ఇలా ఈ ఆహార నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తితో పూజిస్తే మీ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది. కష్టాల నుండి సులభంగా బయటపడతారు. అమ్మవారు మిమ్మల్ని రక్షణ కవచంలాగా కాపాడుతుంది. నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా అనేక కారణాల వలన అమ్మవారికి పూజ చేయలేని వారికి దేవి భాగవతంలో ఒక ప్రత్యామ్నాయం చెప్పారు. తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు సప్తరాత్ర వ్రతం అనే పేరుతో ఏడు రోజులు పూజ చేసుకోవచ్చు. అంటే పాడ్యమి విదియ వదిలిపెట్టి తదియ నుండి ఏడు రోజులు పూజ చేసుకోవచ్చు. అలా ఏడు రోజులు పూజ చేసుకోలేని వారికి పంచరాత్ర విధానం చెప్పారు. అంటే ఐదు రోజులు పూజ చేసుకోవచ్చు. ఐదు రోజులు కూడా పూజ చేసుకోలేని వాళ్ళ కోసం త్రిరాత్ర వ్రతం అని చెప్పారు. అంటే మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. ఆ మూడు రోజులు ఏమిటంటే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. మీకు సమయం ఉంటే తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చేయండి. మాకు కుదరదు అని భావించేవారు తొమ్మిది రోజులు చేయలేకపోతే ఏడు రోజులు చేయండి. అలా కూడా కష్టమని భావించేవారు ఐదు రోజులు చేసుకోవచ్చు. అది కూడా కష్టమని భావించేవారు త్రిరాత్ర వ్రతం అనే పేరుతో దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ మూడు రోజులు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఈ మూడు రోజులు చేయటం కూడా వీలు పడదు అని భావించే వారికి దేవి భాగవతం చెప్పిన ప్రత్యామ్నాయం ఏమిటంటే ఒక్క నవమి తిథి రోజు కూడా పూజ చేస్తే తొమ్మిది రోజులు పూజ చేసిన ఫలితం వస్తుంది. చాలామంది విజయదశమి రోజు పూజ చేస్తే విశేషమైన ప్రయోజనం కలుగుతుందని, విజయదశమికే శక్తి ఉంటుందని భావిస్తారు. కానీ దసరా శరన్నవరాత్రులలో దశమి కంటే కూడా నవమి శక్తివంతమైనది. నవమి తిథి ఉన్న ఒక్కరోజు అమ్మవారికి పూజ చేస్తే శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ఆడవారు ఏ సమయంలో పూజ చేయాలి, మగవాళ్ళు ఏ సమయంలో పూజ చేయాలి అనే విషయం కూడా దేవీ భాగవతంలో చెప్పారు. మగవాళ్ళు రాత్రి సమయంలో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆడవారు ఉదయం పూట పూజ చేస్తే తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మధ్యాహ్న సమయంలో, సాయంకాలం పూట ఆడవాళ్లకు మగవాళ్లకు ఒకే విధమైన ఫలితం ఉంటుంది. కాబట్టి అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలగాలంటే ప్రధానంగా మగవారు రాత్రిపూట పూజ చేయండి. అమ్మవారి విశేషమైన అనుగ్రహం వలన కష్టాలు పోవాలంటే ఆడవారు ఉదయం పూట పూజ చేయండి.
తొమ్మిది రోజులు ఒక్కొక్క నైవేద్యం అమ్మవారికి సమర్పించండి. సాధ్యం కాని వారు నవరాత్రులలో ప్రతిరోజు పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి, లేదా దద్దోజనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అది కూడా చేయలేము అనుకునేవారు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. నవరాత్రుల్లో ప్రధానమైన నైవేద్యం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు. అందుకే రోజుకో నైవేద్యం చేయలేని వారు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కొబ్బరికాయ ముక్కలు, అరటి పండ్ల ముక్కలు నైవేద్యంగా పెట్టండి. ఇవి పెడితే మీరు విశేషమైన నైవేద్యం పెట్టిన ఫలితం వస్తుంది. అంతేకాకుండా మీరు రోజు అన్నం, కూర, పప్పు వండుకుంటారు కదా, ఆ అన్నం, కూర, పప్పును పళ్ళెంలో పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. దీనిని మహానైవేద్యం అంటారు. రోజు మీరు వండుకున్న మెత్తటి అన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన చాలు, అమ్మవారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేయలేని వారు, తొమ్మిది రోజులు నైవేద్యాలు సమర్పించుకోలేని వారు ఈ ప్రత్యేకమైన ప్రత్యామ్నాయాలను పాటించండి. తొమ్మిది రోజులు కుదరకపోతే ఏడు రోజులు, ఏడు రోజులు కుదరకపోతే ఐదు రోజులు, ఐదు రోజులు కుదరకపోతే మూడు రోజులు, మూడు రోజులు కుదరకపోతే ఒక్క నవమి రోజు పూజ చేయండి. రోజు ఒక్కో నైవేద్యం పెట్టలేని వారు మీరు వండుకున్న మెత్తటి అన్నాన్నే అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అలాగే కొబ్బరికాయ ముక్కలు, అరటి పండ్ల ముక్కలు నైవేద్యంగా పెట్టండి. అమ్మవారి విశేష అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.